బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం, వారి విముక్తి కోసం పోరాటం చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వర్ధంతిలను బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం విగ్రహం వద్ద అధికారికంగా నిర్వహించకపోవడం బాధాకరమని సిద్దిపేట మాజీ municipal chairman Rajanarsu, Sardar Sarvai Papanna Goud association అధ్యక్షుడు బాలకిషన్ గౌడ్ అన్నారు. ఇక నుండైనా కాంగ్రెస్ ప్రభుత్వం పాపన్న గౌడ్ జయంతి వర్ధంతులను అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అసోసియేషన్ అధ్యక్షుడు బాలకిషన్ గౌడ్ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కేంద్రంలో పాపన్న గౌడ్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రాజనర్సు ముఖ్య అతిథిగా పాల్గొని అసోసియేషన్ సభ్యులతో కలిసి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడారు. గోల్కొండ నవాబులను, ఢిల్లీ సుల్తాన్లను ఏకకాలంలో ఎదిరించి బహుజన రాజ్యం స్థాపించిన మొట్టమొదటి బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న అని గుర్తు చేశారు. ఆయన పోరాట స్ఫూర్తితో పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకోగలిగామని తెలిపారు. ఇక నుండైనా కాంగ్రెస్ ప్రభుత్వం పాపన్న గౌడ్ జయంతి వర్ధంతులను అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు వినోద్ గౌడ్, వడ్లకొండ సాయికుమార్ గౌడ్, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు సర్దార్ పాపన్న గౌడ్ గారి మూడు వందల పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఇన్సాన్పల్లి చౌరస్తాలోని సర్దార్ పాపన్న చౌరస్తాలో ఈనాడు వారికి నివాళులర్పించి ఘనంగా వారికి జోహార్ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏదైతే ఉద్యమకారులు ఈ ఈ దేశానికి ఎవరైతే సేవా దృక్పథంతో పనిచేసిందో, ప్రజలను ఐక్యం చేసిందో వారిని అన్నిటికీ కూడా అధికారికంగా జరపాలని ఆనాడు నిర్ణయం చేసింది. నిజంగా కూడా గత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిన తర్వాత ఈ చౌరస్తా సర్దార్ పాపన్న చౌరస్తాలో ఘనంగా చేయడం జరిగింది. సరే, ప్రభుత్వం మారచ్చు, ప్రభుత్వాలు మారినంత మాత్రాన చట్టాలు మారాయి కదా. ఇవాళ సర్దార్ పాపన్న గారి విగ్రహం దగ్గర చేస్తే బాగుండేది, కానీ కలెక్టర్ ఆఫీసులో ఏదో కొంతమందిని పిలిచి చేయడం వల్ల వారికి ఉన్నటువంటి సేవా దృక్పథాన్ని అలా మీరు తప్పుపడతా ఉన్నాం మేము. ఎందుకంటే.
సర్వాయి పాపన్నగౌడ్ మూడు వందల పదిహేనవ వర్ధంతిని ఈరోజు సిద్దిపేటలో సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో పాపన్నగౌడ్ వర్ధంతిని, జయంతిని అధికారికంగా నిర్వర్తించిన ఈ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వము నిర్వర్తించకపోవడము విచారకరం. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి సర్కారు పాపన్నగౌడ్ జయంతిని, వర్ధంతిని అధికారికంగా నిర్వర్తించాలని, అలాగే బీసీల కోసం అసెంబ్లీలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల కోసం ఏ విధంగా అయితే తీర్మానం చేసిందో, ఇవాళ బీసీ ఉద్యమ నాయకుడైన బహుజన విప్లవ వీరుడైన పాపన్నగౌడ్ జయంతిని, వర్ధంతిని వర్ధంతిని అధికారికంగా నిర్వర్తించకపోవడం విచారకరం.